హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ అయితే చక్కటి వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నాను, సరేనా? ముందుగా చిన్న మాట, నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి అయితే వీడియో చూడండి, సరేనా? అల్లూరి జిల్లా జీకే వీధి మండలంలో జరిగే సంతనైతే ఇవాళ అయితే చూపించబోతున్నాను. ఈ సంత అనేది ప్రతి గురువారము వారానికి ఒకరోజు మాత్రమే జరుగుతుంటుందన్నమాట. ఈ సంత అనేది రోడ్డుకు రెండు వైపులు అయితే జరుగుతుంట జరుగుతుందన్నమాట. ఈ సంత అయితే చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్, సరేనా? చూడండి సంత ఏ విధంగా ఉన్నదన్నది నేనైతే పూర్తి వరకు అయితే వీడియోలో నేనైతే చూపించబోతున్నాను. మారుమూల గిరిజన ప్రాంతంలోనైతే మా మన్య ప్రజలైతే ఇక్కడైతే సంతకైతే వస్తుంటారన్నమాట. ప్రత్యేకమైనటువంటి గిరిజన సంత అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఏమేమి దొరుకుతాయి అన్నది సంతలో అయితే నేనైతే మీకైతే పూర్తిగా వివరంగా చూపించబోతున్నాను, సరేనా? ముందుగా లైక్ వేసి అయితే ఈ వీడియో చూడండి, సరేనా? ఒక్కోసారి సంత చూడండి, చాలా బాగుంటుందండి. ఓకే, చూద్దామా సంత.
ఈ అల్లం అన్నమాట. ఈ అల్లం అల్లం చూడండి, చాలా పెద్ద అల్లం అన్నమాట, చాలా పెద్దది అన్నమాట. చూడండి కొమ్ములు మా గిరిజన ప్రాంతాల్లో పండించే అల్లం కొమ్ములు చాలా చాలా బాగున్నాయి. అలాగే ఈ అన్నమాట దుంపలు అన్నమాట, నాంగల్ దుంపలు చూడండి, నాంగల్ దుంపలు అన్నమాట. చూడండి పెద్ద దుంపలు, మా మా గిరిజన ప్రాంతంలో పండించే దుంపలు అన్నమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో. అలాగే ఈ అన్నమాట ములంగి దుంపలు అన్నమాట, బుడత బుడత ములంగి దుంపలు ఇవి చూడండి చాలా బాగున్నాయి. ఈ అన్నమాట అనపకాయ. అమ్మ డజన్ ఎంత అమ్మ? డజన్ అంటే యాభై రూపాయలు అంటే అండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే అన్ని రకాల గాజులు ఉన్నాయండి. చూడడానికి చూడండి రకరకాల రకరకాల గాజులు ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయండి. ఇలా ఉంటది సంత చూడండి. ఇవన్నీ చక్కగా ఇలా అయితే స్వయంగా పండించినటువంటి కూరగాయలు అయితే కింద చూపించు, స్వయంగా పండించినటువంటి కూరగాయలు అయితే తీసుకొస్తారండి. ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయానండి, చీరం పిక్కలు అంటారండి. చాలా బాగుంటాయి మా గిరిజన ప్రాంతంలో పండించేవి. టమాటా చూపించేయండి, చీరం పిక్కలు అండి. చాలా ఎంత అక్కవి ఇవంటే యాభై రూపాయలు అంట అండి ఫ్రెండ్స్. చూడండి పిక్కలు కూడా చాలా బాగుంటాయి, కర్రీ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి పిక్కలు ఇవ్వండి, ఇవ్వండి చూడండి చాలా చక్కగా ఉన్నాయి పిక్కలు కూడా. ఈ కర్రీ ఎవరైనా సరే వద్దనుకున్నా సరే తినాలనిపిస్తుంది అన్నమాట. ప్రెసెంట్ అయితే ఇవి ఈ చలికాలంలో చాలా ఎక్కువ, రేటు కూడా చాలా ఎక్కువ ఉంటది అన్నమాట. ఇవి అన్నమాట ఇలా ఉంటుంది సంతలో అయితే మాకు అనేక రకమైనటువంటి కూరగాయలు కూడా వస్తాయండి వస్తాయండి. ఇంకా ముందుకెళ్తే నేను మీకు చూపిస్తాను సరేనా. ఇవన్న స్వయంగా పండించినటువంటి కూరగాయలు అండి ఇవన్నీ. ఇక్కడ వీళ్ళు సొంతంగా పండించి తెచ్చుకొని అయితే సంతలో అయితే ఈ విధంగా చేసి అమ్ముతుంటారు అన్నమాట. చూడండి ఇంకా ముందుకు వెళ్దామండి. తీయ దుంపలు ఉన్నాయండి. ఆ మరి తీయ దుంపలు చాలా రకాలు ఉన్నాయి, కాకపోతే ఇవి రెడ్ తీయ దుంపలు అన్నమాట. చూడండి మీకు కూడా చూపిస్తాను సరేనా. ఇదిగోండి దుంపలు అండి. అమ్మ ఎంతమ్మా దుంప వాట? ఫ్రెండ్స్ ఈ దుంప వాట వచ్చేసరికి యాభై రూపాయలు అండి. అవి ఎంతమ్మా? అవి ఇరవై రూపాయలు అంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి పచ్చిమిరపకాయలు కూడా, నాటు పచ్చిమిరపకాయలు అన్న. దుంపలు అయితే చెప్ప అవసరం లేదండి, దుంపలు చాలా బాగున్నాయి చూడండి, కలర్ఫుల్ గా ఉన్నాయి సరేనా. ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా ముందుకు ఇంకా ఇంకా ఏమున్నాయి అవి కూడా నేనైతే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను సరేనా. ఇక్కడైతే మీకు దుంపలు ఉన్నాయండి. ఈ దుంపలు, ఇవి దుంపలు, ఈ దుంపలు అన్నమాట. ఈ దుంపలు అన్నమాట. పెండల పెండలం దుంపలు, పెండలం దుంపలు. ఎంతమ్మా వాటా? వద్దు వద్దు వద్దు, తీసుకు మళ్ళీ తీసుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ దుంపలు, ఆ దుంపలు అన్నమాట. ఇవి దుంపలు, పెండలం దుంపలు అంటాం మేము. మరి మీరు ఏ దుంపలు అంటారో మాకు తెలియదు కానీ తమ్ముడు దుంపలు చూపించు. ఈ వాట వస్తారు యాభై రూపాయలు అన్నమాట. టమాటా ఎంత ఇవి? టమాటా యాభై రూపాయలు అంట చూడండి అమ్మ. ఇవి ఇవి కూడా యాభై అన్నమాట. ప్రతిదీ యాభై అన్నమాట. ఇప్పుడైతే చాలా రేట్లు కదా పెరిగిపోయింది ప్రతి దానికి. చూడండి ఈ విధంగా అయితే మరి సంతకైతే ఈ విధంగా చక్కగా కూరగాయలు ఉన్నాయి చూడండి ఫ్రెష్ గా. సరే ముందుకు వెళ్దాం ఇంకా. అమ్మ ఎంత అమ్మా బెండకాయలు? ఫ్రెండ్స్ ఇవి అంటే ఇరవై రూపాయలు అంటండి. ఇరవై రూపాయలు అన్నమాట. ఈ బెండకాయలు అన్నమాట. చాలా మా గిరిజన ప్రాంతంలో పండించే బెండకాయలు అన్నమాట. ఈ ఈ అరటిపళ్ళు, నాటు అరటిపళ్ళు ఎంత ఎంత ఎంతమ్మా? ఈ యాభై రూపాయలు అన్నమాట. డజన్ పళ్ళు యాభై రూపాయలు అన్నమాట. చూడండి చాలా బాగుంది. డజన్ అమ్మ, డజన్ యాభై రూపాయలు అన్నమాట. చూడండి అరటిపళ్ళు చాలా బాగుంది. తీసుకుంటాను మళ్ళీ వస్తాను. డజన్ యాభై రూపాయలు వీడియో చేస్తున్నాం. డజన్ యాభై రూపాయలు అన్నమాట. చూడండి ఇంకా ముందుకు వెళ్దామండి. చేపలు ఉన్నాయండి. చేపలు చాలా ఫ్రెష్ ఉన్నాయండి. ఇక్కడ చేపలు ఉన్నాయి చూడండి. ఇక్కడైతే కింద నుండి తీసుకొచ్చినటువంటి చేపలు అయితే ఉన్నాయి. ఇగో చూడండి, ఇక నాటు చేపలు, ఇదిగోండి. చేపలు అన్నమాట. ఈ కింద నుండి నర్సీపట్నం నుండి పట్టుకొస్తాను అన్నమాట చేపలు అయితే. ఇదిగో చూడండి. ఎంత తమ్ముడు పోగు? పోగు వంద అన్నమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వాళ్ళైతే ఇక్కడ బట్టలు తీసుకుంటున్నారండి.
ఈ సంత వీడియో పట్ల మీ అభిప్రాయాలను తెలియజేయండి, సరేనా? కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye bye bye, see you, thank you.